అమెరికా వెళ్ళాను. అమెరికా వెళ్ళి డిజిటల్ ఎలక్ట్రానిక్స్ వచ్చినప్పుడు, అంతకుముందు మనకు మెకానికల్ ఎక్స్చేంజెస్ అని ఉండేవి. డిజిటల్ వచ్చినప్పుడు అమెరికా వెళ్ళి ట్రైనింగ్ అయ్యాం కొంత. దాంతో తీసుకొచ్చి అక్కడ నుంచి ఇక్కడ ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజెస్ పెట్టినాం. సో ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజెస్లో ఏంటంటే కాల్ కంప్లీషన్ రేట్స్ ఒక 10 సార్లు మీరు చేస్తే 9 సార్లు డెఫినెట్గా కాల్ కలుస్తుంది. అంతకుముందు ఎలక్ట్రోమెకానికల్ దాంట్లో 10 సార్లు చేస్తే 5 సార్లే కలిసేది, మిగతా 5 సార్లు డ్రాప్ అయిపోవటం లేకపోతే వెళ్ళకపోవటం అలా ఉండేది. తర్వాత తైవాన్ వెళ్ళాను. తైవాన్ వెళ్ళినప్పటికీ బ్రాడ్బ్యాండ్ ఎలా పెట్టచ్చు, జీపాన్ టెక్నాలజీ అనేది, ఓకే, ఫైబర్ మీద బ్రాడ్బ్యాండ్ సర్వీస్ ఎట్లా ఇవ్వచ్చు అనేది తైవాన్లో బాగా చేశారు. అందుకని అక్కడికి వెళ్ళి వచ్చి ఫైబర్ లేయింగ్ ఎట్లా చేయాలి, ఇళ్ళకి ఎట్లా ఫైబర్ వేయాలి అట్లా అని చేసి యాజ్ డీజీఎంగా మేము 30 మంది వెళ్ళాం అప్పుడు అమెరికా. సో తర్వాత తైవాన్ మాత్రం నలుగురు వెళ్ళాం కమిటీ. చాలా తేడా ఉంది అక్కడికి ఇక్కడికి. మనకి ఇండియాలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ అక్కడ లేవు. మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్, మనకున్నటువంటి క్యాపబిలిటీస్ అక్కడైతే వాళ్ళంతా అడ్వాన్స్డ్ డెవలప్డ్ కాబట్టి వాళ్ళు ఈజీగా డెవలప్ అయ్యారు. బట్ నెవర్దలెస్ మనం ఇంకొక 20 ఏళ్లలో వాళ్ళకంటే ఎక్కువ డెవలప్ అవుతాం. ప్రతిసారి ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వస్తే రావటమే ఒక అవార్డు. దాంట్లో నేను ఎక్సెల్ అయ్యి దాంట్లో మంచి పనిచేసి మంచి పేరు తెచ్చుకుని, ప్రతి ఎక్కడ పని చేసినా కానీ నేను మంచి పేరు తెచ్చుకున్నాను. అది మంచి పేరు తెచ్చుకోవటమే అది దాన్ని నాకు అది ఒక్కొక్క మెట్టు నాకు పైకి తీసుకెళ్ళడానికి దోహదపడింది. సో అలా ప్రతిసారి నాకు ఇలాగే President of India order, appointment order ఇవ్వటం, okay, President of India order లెవెల్లో నాకు ఆర్డర్ రావటం, నేను వెళ్ళి జాయిన్ అవ్వటం అనేది అవన్నీ నిజంగా నా పూర్వజన్మ సుకృతమో లేకపోతే మా కుటుంబ విలువలతో మేము పెరిగిన ఇదో చాలా సంతోషంగా ఉంది.